హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి ఆర్ఆర్ ఫ్యాషన్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది షాప్ నెంబర్ వచ్చి 40 and 41 Vijayawada Vastralatha ground ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్గా సమ్మర్ స్పెషల్ వీడియో అయితే మీకోసం తీసుకొచ్చానండి. ప్రీవియస్గా Dresses కానీ, Dress materials కానీ, 2 piece sets, 3 piece sets, ఆ డ్రెస్ అన్నీ అయితే కవర్ చేశాను. సో ఇది పార్ట్ 2 అనమాట. ఇన్ కేస్ ఎవరైనా చెక్ చేయకపోతే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా హ్యూజ్ మెంబర్స్ అయితే వస్తున్నారు, because పెళ్ళిళ్ళ సీజన్ అండ్ సమ్మర్ స్పెషల్గా చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా ఈరోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి night wear, night dresses, nighties అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. వీడియో అనేది అయితే తప్పకుండా నచ్చింది మీకు, అది కూడా స్పెషల్ డిస్కౌంట్స్తో అయితే ఇస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, ప్రైజెస్ అన్నీ అయితే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు దాకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
హాయ్ అండి, welcome to RR fashions. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? మన Vijayawada Vastralatha shop number 40 and 41. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి pure cotton nighties and spun nighties రెండు frock models and night dresses అన్ని అయితే షేర్ చేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, చూద్దాము.
ఓకే అండి, let's get into the video.
Today nighty collection, new collections మొత్తం కూడా ప్యూర్ కాటన్ మీద అయితే వస్తుంది. కలంకారీ స్టైల్ చూస్తున్నారు కదా. నైటీస్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ మొత్తం కూడా కుచ్చు స్టైల్ అండ్ నెక్ కూడా హై నెక్ లా వస్తుంది. వీటిలో కలర్స్, సైజెస్, మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సరే, కలర్స్, మోడల్స్ చూద్దాము.
ఓకే, ఇవన్నీ మనకి నైటీస్ లో కలెక్షన్ అన్నమాట. కళ్యాణి నెక్ ప్యాటర్న్ లో ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా మనకి కలంకారీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. ప్రైజెస్ కూడా వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది. ప్యూర్ కాటన్, వాటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీటిలో అవన్నీ కలర్ షేడ్స్. ఇది వచ్చేసరికి అనదర్ మోడల్ Nighty. ఇది వచ్చేసరికి మనకి లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సమ్మర్ స్పెషల్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇవన్నీ వాటిలో డిజైన్స్, మోడల్స్.
ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నానండి, చూడండి. నెక్ కూడా మొత్తం రౌండ్ నెక్ అయితే వస్తుంది.
మనకి ప్యాటర్న్ కూడా మనకి లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
కాంట్రాస్ట్ లా ఉంటుంది Nighty మొత్తం కూడా.
ఓకే,
డబుల్ షేడ్ వచ్చి
ఇవన్నీ మనకి చూపించేదంతా కూడా మనకి ఫ్రీ సైజ్ అయితే చూపిస్తున్నారండి. కంప్లీట్ గా XXL వాళ్ళకి కూడా ఈజీగా సెట్ అయ్యేటట్టు చూపిస్తున్నారు. నైటీస్ కలెక్షన్ వచ్చేసరికి సమ్మర్ స్పెషల్ గా ఇది వచ్చేసరికి కాలర్ నెక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ మనకి బటన్స్ వస్తుంది. ఇది 2 వేస్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. యాజ్ ఎ ఫీడింగ్ నైటీగా యూస్ చేసుకోవచ్చు, రెగ్యులర్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి హ్యాండ్స్ గానీ నెక్ దగ్గర గానీ కాంట్రాస్ట్ గా కలర్ అయితే యూస్ చేశారు వీటిల్లో.
ఇవన్నీ వాటిలో models, designs, number of models, number of designs అయితే ఉన్నాయి. మేమైతే కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. వీటిలో కూడా ఇంకా డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాం. వన్ బై వన్ చూసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ నైటీస్ లో ఇది అనదర్ మోడల్ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి నెక్ దగ్గర కూడా 2 బటన్స్ అలా అయితే వస్తున్నాయి. రౌండ్ నెక్ ప్యాటర్న్ అయితే వచ్చింది. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, పైపింగ్ లాగా అయితే వచ్చింది. కాటన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మందంగా అయితే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా కానీ కలర్ పోకుండా ఉండే విధంగా అయితే వచ్చింది. ఇవన్నీ ప్రజెంట్ సమ్మర్ స్పెషల్ ఐటమ్స్ కింద అయితే మీకు షేర్ చేస్తున్నాం. వీటిలో బటన్స్ కాకుండా ప్లెయిన్ గా కావాలి అంటే ప్లెయిన్ గా కూడా ఉన్నాయి మోడల్స్. ఇన్ కేసు బటన్స్ కావాలి అని 2 వేస్ గా యూజ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి 2 వేస్ గా కూడా ఉందన్నమాట. దీన్ని ఫీడింగ్ Nighty గా కూడా యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ రెగ్యులర్ వేర్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక Nighty కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఒక Nighty ఓపెన్ చేస్తున్నారు కదా, ఇది చూడండి. ఇది బాతిక్ ప్రింట్ అయితే వస్తుంది. డిజైన్స్ చాలా ఫ్రీ సైజ్, జంబో సైజ్ లా ఉంటుంది. మనకి నెక్ దగ్గర కూడా లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. రౌండ్ నెక్ ప్యాటర్న్ అయితే వచ్చి ఓకే, బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్ నైటీస్ లో బాందిని ప్రింట్స్ వచ్చేసరికి చాలా ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా మందంగా అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రాక్ నైటీస్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవి వచ్చేసరికి
మంచి స్పాకింగ్ స్టైల్ అయితే వస్తుంది. Nighty కూడా మొత్తం ఫ్రాక్ మోడల్ అయితే వస్తుంది.
ఓకే,
పైన కూడా మొత్తం స్పాకింగ్ స్టైల్ అయితే వచ్చింది. జస్ట్ ఇది నైటీలో ఉండదు, ఓన్లీ టాప్ లో అయితే ఉండిద్ది. వీటిని నైటీస్ గా కూడా యూజ్ చేస్తున్నారు చాలా మంది, టాప్స్ గా కూడా యూజ్ చేస్తున్నారు. వీటిలో అన్ని కలర్స్ అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం, ఒకసారి చూడండి.
ఇవన్నీ లాంగ్ లెంత్ వస్తాయండి. లాంగ్ లెంత్ వస్తాయి, మీడియం లెంత్. షార్ట్ గా ఉన్న వాళ్ళు వేర్ చేస్తే లాంగ్ ఫ్రాక్ అయిపోద్ది. మీడియం హైట్ ఉన్న వాళ్ళు అయితే మీడియం లెంత్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ప్యాటర్న్స్ వైజ్ గా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చేంజెస్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. అది కూడా మనకి చాలా కంప్లీట్ గా ఫ్రీ సైజ్ అయితే షేర్ చేస్తున్నారు. ప్రైజెస్ విషయానికి వచ్చేసరికి కూడా wholesale shop నుంచి కవర్ చేస్తున్నాం కాబట్టి ప్రైజెస్ అనేవి కూడా చాలా తక్కువగా ఉంటాయి. వీటిలో ఏమైనా కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాటిలో ఉన్న మోడల్స్ కానీ ప్రైస్ డీటెయిల్స్ కానీ అన్ని క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది వచ్చేసరికి ఇక్కత్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఇది చాలా బాగుంది లుక్ వైజ్ గా. ఫ్రాక్ అనుకోవచ్చు, because summer కి ఇక్కత్ ఫ్రాక్స్, కలంకారీ ఫ్రాక్స్ యూజ్ చేస్తారు కాబట్టి ఇది ఇక్కత్ ఫ్రాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి నెక్ దగ్గర కానీ బాడీ దగ్గర కానీ ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఫ్రీ సైజ్ అన్నమాట. లుక్ వైజ్ గా ప్యాటర్న్ వైజ్ గా అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ మోడల్ అండి, నైటీలోనే టాప్ మోడల్ అయితే వస్తుంది. చూసారుగా, ఫ్రంట్ కూడా థ్రెడ్స్ అనేవి వస్తాయి. ఇవి ఇలా అంటే మాత్రం ఇలా స్ట్రెచ్ అవుతాయి.
ఓకే, లుక్ వైజ్ గా ప్యాటర్న్ వైజ్ గా అయితే చాలా బాగున్నాయి. మంచి పేస్టల్ షేడ్ అన్నమాట. వీటిల్లో కూడా మనకి
కింద మొత్తం కూడా కల్లీస్ మోడల్ అయితే వచ్చింది. కేరా కూడా చాలా అంటే చాలా పెద్దగా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఫ్లోరల్ స్టైల్ అయితే వచ్చింది.
ఓకే,
హ్యాండ్స్ కూడా చక్కగా షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయి. మరి 3 షార్ట్ హ్యాండ్స్ కాకుండా 3/4 లాగైనా వస్తాయి. వీటిలో కలర్స్ మోడల్స్ చూద్దాం ఒకసారి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసిన ప్యాటర్న్ ఈ విధంగా అయితే ఉంటుందండి. వేర్ చేస్తే లాంగ్ ఫ్రాక్ ప్యాటర్న్ లాగా Nighty అన్న నమ్మరు. సో ఆ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు ఆర్ఆర్ ఫ్యాషన్ వాళ్ళు. బ్రాండెడ్ ఐటమ్స్ మనకి లుక్ వైజ్ గా కూడా లాంగ్ ఫ్రాక్స్ లాగా ఉంటుంది. నైటీస్ ఈ మధ్య చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. బ్రాండెడ్ ఐటమ్స్ లో మనకి నైటీస్ వేర్ చేసినా కానీ Nighty లా ఫీల్ అవ్వకుండా లాంగ్ ఫ్రాక్స్ ప్యాటర్న్ లా అయితే వస్తున్నాయి. ఇవన్నీ వాటిలో మోడల్స్, డిజైన్స్, మంచి మంచి కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. నేనైతే లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. వాటిని ఇవన్నీ ప్యాటర్న్స్ అన్నమాట. కలీస్ ప్యాటర్న్ వచ్చింది, స్ట్రైట్ ప్యాటర్న్ వచ్చింది. వీటిల్లో మోడల్స్, ప్యాటర్న్స్ అన్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఎలా ఉన్నాయండి. ప్రైజెస్ ఎలా పడతాయండి?
స్టార్టింగ్ 500 నుంచి అయితే 1500 లోపు అయితే వస్తాయి. ఇంకా వీటి మీద కూడా 10% డిస్కౌంట్ అయితే వచ్చింది.
ఓకే ఓకే అండి, మనకి 10% డిస్కౌంట్ కూడా ఉందన్నమాట. ఈ సమ్మర్ స్పెషల్ గా అయితే ఈ ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి. వీటిలో ఇవన్నీ మోడల్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా మీకు కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు అనదర్ మోడల్స్ అయితే ఇంకోటి ఓపెన్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది మెయిన్ చెక్ చేయాలండి. ఫ్యాబ్రిక్ అనేది అయితే ఈ సమ్మర్ కి చాలా స్మూత్ గా అయితే రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకి లేస్ ప్యాటర్న్ అయితే వచ్చింది. మధ్యలో కూడా బటన్స్ వచ్చినాయి. హ్యాండ్స్ కూడా మనకి కొంచెం ఎప్పుడు వచ్చే షార్ట్ హ్యాండ్స్ కాకుండా కొంచెం లెంత్ హ్యాండ్స్ అయితే వచ్చాయి అనమాట. ఇది XXL వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది XL size కానీ XXL వాళ్ళకి కూడా సరిపోతుంది. సో అంత ఫ్రీ సైజ్ అయితే ఉన్నాయి నైటీస్. వీటిలో మోడల్స్ కూడా వన్ బై వన్ షేర్ చేస్తారు చూడండి. వాటిలో ఇవన్నీ మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇవే కాదండి, నైట్ Dresses కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. వాటిలో మోడల్స్, ప్రైజెస్ ఎలా ఉన్నాయో కూడా షేర్ చేస్తాను. వీడియో అనేది అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి నైట్ Dresses. మంచి లిచి బ్రాండ్ అయితే ఉన్నాయి. వీటిలోని కాంట్రాస్ట్ అయితే వస్తాయి. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్టార్టింగ్ స్మాల్ నుంచి 5XL వరకు అయితే ఉన్నాయి.
మనకి వీటిలో రౌండ్ నెక్స్ కానీ షర్ట్ ప్యాటర్న్ కానీ అలా కూడా ఉన్నాయండి. మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. బాటమ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఉన్నాయి, వాటి మీద ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ ఉన్నాయి. ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ లిచీ బ్రాండ్ బాగా కంఫర్టబుల్ గా చాలా మంది యూజ్ చేస్తున్నారు. సో ఆ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. చాలా మంచి క్వాలిటీ అన్నమాట. ఒకటి ఓపెన్ కూడా చేసి చూపిస్తారు చూడండి. ఇది వచ్చేసరికి మనకి షర్ట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మంచి కింద వచ్చేసరికి ప్లెయిన్ అయితే వచ్చి పైన టాప్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి సైజ్ వచ్చి XXL size అయితే షేర్ చేస్తున్నారు. హ్యాండ్స్ కూడా మనకి మరీ షార్ట్ హ్యాండ్స్ కాకుండా మీడియం లెంత్ హ్యాండ్స్ లాగా అయితే వస్తున్నాయి. బాటమ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బాటమ్ అయితే వస్తుంది. ఓకే, ఇది వచ్చేసరికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఎలాస్టిక్ కూడా చాలా ఉంటుంది. ఇది వచ్చేసరికి క్వాలిటీ వైజ్ గా చూస్తే చాలా మందంగా అయితే ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్ గా నైట్ డ్రెస్ ఎలా యూజ్ చేసినా కానీ ఇది కలర్ గ్యారంటీ అయితే ఉంటుంది. మంచి బ్రాండెడ్ ఐటమ్. కాస్ట్ ఎలా పడుతుందండి?
749.
749. ఓకే, వీటిల్లో సైజెస్ అనేవి స్మాల్ సైజ్ నుంచి 5XL వరకు అయితే సైజెస్ అయితే ఉంటాయండి. యాజ్ పర్ the size ప్రకారం మనకి కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. వీటిల్లో కూడా మనకి మంచి మంచి కలర్ షేడ్స్ అయితే షేర్ చేశారు. మీరు స్టోర్ అయితే విజిట్ చేయండి, ఇంకా మంచి కలెక్షన్స్ అయితే మీరు గ్రాబ్ చేయొచ్చు. మేమైతే కొన్ని కలెక్షన్స్ వరకు మాత్రమే మేము వీడియోలో కవర్ చేయగలుగుతాం కాబట్టి ఇవి వచ్చేసరికి ప్యాటర్న్ వైజ్ గా, లుక్ వైజ్ గా మనం ఎలా ఉందో కూడా మీ కామెంట్ అయితే, మీ వాల్యుబుల్ కామెంట్ అయితే మాకు షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.